Hello hi అండి, welcome to Hasvitha vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందు వీడియోలో చెప్పాను కదా Riyadhకి వచ్చామని చెప్పేసి, డే 1 అన్నమాట Riyadhలో ఇది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోని ఫుల్గా చూసేయండి. లంచ్ చేసేసి ఫ్రెష్ అయ్యి 4 o'clockకి బయలుదేరాము Kingdom Tower చూడడానికి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి 25 minutes పడుతుంది. ఏ వచ్చేసాము, అది చూడండి కనబడుతుంది కదా, అదే Kingdom Tower. వావ్, ఎంత పెద్దగా ఉందో.
వెనకనే ఉన్నారు. అలా కూడా ఆడికెళ్ళి.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ, అలాగే ఇంకొక ఫ్యామిలీ, ఇలా 3 ఫ్యామిలీస్ అయితే కలిసి వచ్చాము. హాయ్ చెప్తున్నారు అక్కడ నుండి. పార్కింగ్ ఏరియాకి వచ్చాము. ఇక్కడ కార్లు పార్క్ చేసేసి పైకి వెళ్తున్నాము.
Aswitha, Anju hi, daddy.
Parking నుంచి పైకి వచ్చేసాము. ఇదంతా టవర్ కింది ఫ్లోరు. కింద చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అన్ని లగ్జరీ షాప్స్ ఉన్నాయి, అన్ని ఇంటర్నేషనల్ బ్రాండెడ్ షాప్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏం కావాలన్నా కానీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అంత బాగున్నాయి షాప్స్ అయితే. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనుకున్నా, రియల్ ఫ్లవర్సే, చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి మాల్ని చూడండి ఎంత బాగుందో. కింద మొత్తం luxury shops, restaurants, gold shops అన్నీ ఉన్నాయి. ఒకసారి చూసేయండి. చాలా బాగుంది కదా చూడ్డానికి మాల్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇదైతే sky bridge entrance. ఇక్కడ నుంచి అయితే నేను నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ షూట్ చేశాను ఇదంతా కూడా. సో ఆ రోజు నైట్ వచ్చాము. నైట్కి వస్తే వాళ్ళు 2 hours waiting period ఉందన్నారు. మేము ఇంకొక వేరే చోటికి వెళ్ళాల్సి ఉంది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము.
మా గ్యాంగ్ అంతా ఇక్కడ ఉన్నారు చూడండి. అందరు ఒకసారి హాయ్ వేసుకోండి.
We are going to Kingdom Tower Sky Bridge experience.
Oh hi చెప్పండి.
Hi.
Tickets తీసుకోవాలి ఎంట్రన్స్లోనే. కిడ్స్కి వచ్చేసి 23 రియాల్స్ పడుతుంది. అదే అడల్ట్కి అయితే 69 రియాల్స్ పడుతుంది. బిలో 2 ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే ఎంట్రీ ఫ్రీ అనమాట. ఇక్కడ చాలామంది విజిటర్స్ sky bridge ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తూ ఉంటారు. అందుకే ఆయన అంత యాక్టివ్గా హాయ్ చెప్తున్నాడు. సో మేము ఇప్పుడు లిఫ్ట్లో ఎక్కాము. ఇక్కడ నుంచి ఏ ఫ్లోర్కి వెళ్తుందో చూద్దాము. 77th ఫ్లోర్కి వచ్చాము. సో ఇక్కడ నుంచి ఇంకొక లిఫ్ట్ ఎక్కబోతున్నాము. అక్కడ నుంచి పూర్తిగా చివరి పైకి తీసుకెళ్ళిపోతుంది. సో ఇలా రెండు లిఫ్టులు చేంజ్ అవ్వాలి. ఫస్ట్ ఒక లిఫ్ట్, తర్వాత ఇంకొక లిఫ్ట్. ఇక్కడ టికెట్స్ చూపిస్తున్నారు. అడల్ట్కి వచ్చేసి 69 రియాల్స్, కిడ్స్కి వచ్చేసి 23 రియాల్స్ అనమాట. ఒక్క రియాల్కి 22 రూపీస్ పడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరే కౌంట్ చేసేయండి మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందో. ఇంకొక లిఫ్ట్లో ఎక్కాము, 99th ఫ్లోర్కి వచ్చేసాము. వావ్, నాకైతే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. Welcome to sky beach.
Wow, look at that.
Wow, ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. 99వ ఫ్లోర్ నుంచి ఇలా చూస్తుంటే Riyadh మొత్తం కనబడుతుంది. స్టన్నింగ్ వ్యూ, చాలా చాలా బాగుంది.
హాయ్ చెప్పండి అందరూ ఒకసారి, హాయ్ చెప్పండి.
ఈ Kingdom టవర్ని 2002లో స్టార్ట్ చేశారంట. ఇదొక one of the tallest tower in Saudi Arabia. ఈ బిల్డింగ్ యొక్క స్ట్రక్చర్ కూడా చాలా యునిక్గా ఉంది. ఇటు పైన చూడండి, పైన మొత్తం మిర్రర్స్ పెట్టేశారు. కింద మనం వాక్ చేస్తుంటే పైన కూడా కనబడుతున్నాము. Wow, look at this side. పైనుంచి కిందికి ఇలా చూస్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఫుల్ వ్యూ అయితే సూపర్గా ఉంది. ఆసమ్, అసలుకి మాటల్లో అసలు చెప్పలేను, అంత బాగుంది. సో ఈ పైనుంచి ఇంత పైనుంచి ఇలా చూస్తుంటే మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా నైట్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది, లైటింగ్స్ అవి ఉంటాయి కాబట్టి. ఎవరైనా సౌదీలో ఉన్న వాళ్ళు Kingdom టవర్ని విజిట్ చేయాలనుకుంటే సాటర్డే నుంచి థర్స్డే వరకు అయితే ఆఫ్టర్నూన్ నుంచి 10:30 PM వరకు అయితే ఉంటుంది. అలాగే ఫ్రైడే అయితే 4 PM నుంచి 10:30 PM వరకు ఓపెన్ ఉంటుంది.
చూడు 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 రిష్విత్. Wow, little scientist.
ఈ గ్లాస్ ప్యానల్స్ అయితే హైలీ సెక్యూర్డ్ గ్లాస్ ప్యానల్స్ పెట్టారు. చాలా బందోబస్తుగా ఉన్నాయి. సో ఇందులో నుంచి వ్యూ చూస్తుంటే చాలా క్లియర్గా కనబడుతుంది. పైన చుట్టూ కూడా ఈ గ్లాస్ ప్యానల్స్ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూసేయండి. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
2, 3. Like, share, subscribe.
ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, ఫ్యామిలీస్ అండ్ ఇలా గ్రూప్ ఫొటోస్ దిగాము. కిందికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి లిఫ్ట్లో కిందికి వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాము.
Bye.
Bye, Nanni.
<laughs> Nani.
Nanni.
<laughs> I don't know what is that. What is the meaning?
Nanni.
Nani mean?
Thank you.
Thank you. You're welcome.
Yes. Welcome.
What is the language?
Kerala.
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 You are from Kerala?
No, my friend Kerala.
Oh, your friend Kerala.
Yeah.
Where you from?
I'm from Somalia.
Somalia. Oh, nice to meet you.
Yes. Me too, ma'am.
Have a good day.
Welcome.
Nice, బాగా మాట్లాడాడు. ఎవ్రీడే ఇక్కడికి ఎంతోమంది విజిటర్స్ వచ్చి వీడియోస్, ఫొటోస్ అలా తీసుకుంటూ ఉంటారు కాబట్టి సో అందుకని వెళ్ళిపోతున్నామని బాయ్ చెప్తున్నాడు. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అలా దిగాము. కపుల్స్ అలాగే ఫ్యామిలీ ఫొటోస్ అలా అన్ని ఫొటోస్ అయితే దిగాము.
69.
99th
ఎలా అనిపించింది? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అక్కడ?
చాలా ఎక్సైట్గా ఉన్నాం.
మీ ఎక్స్పీరియన్స్
99th ఫ్లోర్కి వెళ్ళాం మేము. చాలా ఎగ్జైట్గా అనిపించింది, చాలా బాగున్నది.
చాలా బాగుందా? ఎలా
చాలా ఎక్సైటింగ్ అనిపించింది, బాగుంది.
బాగుంది, నచ్చింది. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్, బాగుంది బాగుంది.
బాగుందా? Kingdom బ్రిడ్జ్ ఎలా అనిపించింది?
ఇది ఒక బ్రిడ్జ్ అంతే. మనం చూసిన 10 బ్రిడ్జ్లలో ఇది ఒక బ్రిడ్జ్.
మేము చూసిన 10 బ్రిడ్జ్లలో ఇదొక బ్రిడ్జ్ అని ఎందుకంటున్నారంటే, సో మేము యూఎస్లో ఉన్నప్పుడు చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాము. ఇలా స్కై టవర్స్కి అయితే వెళ్ళాము. ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ అని, వన్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ అని, వాల్ స్ట్రీట్ ట్రంప్ బిల్డింగ్ అని, ఇలా చాలా స్కై టవర్స్కి అయితే వెళ్ళామన్నమాట. చాలా హైట్, ఇంతకంటే హైట్ ఉన్నాయి కూడా ఎక్స్ప్లోర్ చేసాము. New York, California, New Orlando, Austin, ఇలా యూఎస్లో చాలా స్టేట్స్లో స్కై టవర్ ఎక్స్పీరియన్స్ చేసాము. అప్పుడు అవన్నీ కూడా ఇలా షేర్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే మేము వెళ్ళే ప్రతి ప్లేస్ కూడా ఎక్స్ప్లోర్ చేసింది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఈ sky bridge కూడా చాలా చాలా బాగుంది. ఎవరైనా Riyadhకి వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. One of the best place in Riyadh. So I hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Take care, bye bye, thanks for watching.